ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. మూడవ అధ్యాయము. అవధూత అంటే. అవధూత అనే పదం గురించి నిఘంటువులు దిగంబర సన్యాసి అని అర్థం చెప్తున్నాయి. అయితే పోతన భాగవతంలోని కృష్ణ యజుర్వేదం అష్టాదశ స్కందంలో ఉన్న అవధూతోపనిషత్ అనే అధ్యాయంలో అవధూత అనే పదానికి మరింత వివరణ స్పష్టంగా ఉంది. సాంకృతి మహర్షి అవధూత అయిన శ్రీ దత్తాత్రేయ స్వామివారిని అవధూత అంటే ఎవరిని ప్రశ్నించగా అందుకు దత్తాత్రేయ స్వామివారు ఒక శ్లోకంలో ఇలా వివరిస్తారు. అక్షరత్వాద్వరేణ్యత్వ సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యాత్వావధూత ఇతీర్యతే యో విలంఘ్యాశ్రమ స్వర్ణానాత్మన్యేన సితస్సదా అతివర్ణాశ్రమీ యోగి అవధూతస్య కథ్యతే. అంటే అక్షరుడు, శ్రేష్ఠుడు, సంసార బంధనము లేనివాడు తత్వమస్యాది వాక్యమునకు లక్ష్యమగుట వలన అవధూత అవుతాడు అన్నది ఆ శ్లోకం భావం. తత్వమసి అంటే ఆ భగవంతుడే నీవై అయి ఉన్నావు అని అర్థం. ఎవరైతే ఆశ్రమాలను వర్ణాలను అధిగమించి ఆత్మయందే ఉన్నవారైనట్టి అతివర్ణాశ్రమైన యోగిని అవధూత అంటారని ఆ శ్లోకం స్పష్టం చేస్తుంది. ఇది సాక్షాత్తు అవధూత శ్రేష్ఠుడైన శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఉటంకించిన శ్లోకం. ఇంకా సులభగ్రాహ్యమయ్యేందుకు అవధూత అనే అక్షరాల్లో అవధూత లక్షణాలను ఉపనిషత్తులు మరింతగా విడమర్చి చెప్పాయి. అవధూతలుగా ఉన్నవారిని మనం ఎలా గుర్తించాలన్న విషయంలోనూ వేదకాలం నుంచి ఒక స్పష్టత ఉంది. వేలాది సంవత్సరాల క్రితమే యోగ దృష్టితో మన ఋషులు మనకు సహజంగా కలిగే అనేక రకాల ధర్మ సందేహాలకు సరైన సమాధానాలిస్తూ అనేకానేక విషయాలను ఎంతో వివరంగా బోధపరిచి ఉన్నారు. భగవాన్ వెంకయ్య స్వామివారి వంటి అవధూతల గురించి, నారాయణదాసు స్వామివారి వంటి పరమయోగుల గురించి ఏ కొంచెమైనా తెలుసుకోవాలంటే ముందుగా మనకు అవధూతల తత్వం కొద్దిగానైనా తెలిసి ఉండాలి. అందుకే ఇదంతా. అక్షరత్వం నాశనం లేకుండడం, వరేణ్యత్వం మహోన్నత స్థితిని కలిగి ఉండడం, ధూత కల్మషత్వం అంటే లేసమైన పాపం లేకుండడం అనే అవధూత అనే ఈ లక్షణాలతో పాటు బ్రహ్మజ్ఞానం కలిగి ఉండడం అవధూత లక్షణాలని మన ప్రాచీన శాస్త్రాలు పేర్కొంటున్నాయి.
ఒక్క మాటలో చెప్పాలంటే ఎలాంటి కోరికలు లేని పరమానంద పరిపూర్ణుడే అవధూత అని ఉపనిషత్తుల నిర్వచనం. ఇకపోతే అవధూతలనేవారు ఎలా ఉంటారన్నది కూడా స్పష్టంగానే చెప్తున్నాయి ఉపనిషత్తులు. ముఖ్యంగా అవధూతలు పసిపిల్లల మనస్తత్వంతో ఎంతో అమాయకంగా ఉంటారట. ఒక్కోసారి వాళ్ళు ఈ లోకం పట్టనట్లుగా ఏ పిచ్చివాళ్లలాగానో భిక్షగాళ్లలాగానో కూడా కనిపిస్తుంటారట. ఇది వారి లక్షణమని శ్రీ ఆదిశంకరుల వారే పేర్కొన్నారు. ఎందుకంటే అవధూతలకు తమ దేహంపై ఎలాంటి భ్రాంతి ఉండదు. సర్వజీవుల్లోనూ ఉన్న ఆత్మే తానై ఉంటాడు అవధూత. అవధూతలందరికీ మూలపురుషుడు సాక్షాత్తు భగవంతుడే అయిన శ్రీ దత్తాత్రేయ స్వామివారేనని, అవధూతలందరిలోనూ ఉన్న ఆత్మజ్ఞానం కూడా ఆయనేనని మన ప్రాచీన గ్రంథాల్లో ఉంది. నదికి స్నానఘట్టాలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ నది మాత్రం ఒకటే కదా. అదేవిధంగా రూపాలు ఎన్ని ఉన్నప్పటికీ అవధూత సంప్రదాయం ఒకటే అంటున్నాయి శాస్త్రాలు. అంతేకాదు, ఉపనిషత్తుల్లో అవధూతల లక్షణాలు, స్థితిగతుల గురించి మరిన్ని స్పష్టమైన వివరణలు ఇంకా అనేకం ఉన్నాయి. న కర్మణ న ప్రజయా న ధనేన త్యాగేన ఇతేన అమృతత్వ మానసు అని వేదాలు పేర్కొంటున్నట్లుగానే అవధూతోపనిషత్తులో అవధూతల లక్షణాలు విస్తారంగా ఉన్నాయి. సర్వ ప్రకృతి వికారాలను విదిలించి వేయడం, దేహం మరియు ఇంద్రియ విషయాలందు మనసును పోనివ్వక మనసును ఆత్మలోనే లీనం చేయడం వగైరాలు అవధూతల లక్షణాలు. నిష్ప్రపంచులు, ఆది మధ్య అంతభేదరహితులు అట్టివారే అవధూతలని శ్రీ గోరక్షనాథుని వివరణ. సశాంతి మాప్నోతి న కామకామి న నిరోధో నచోత్పత్తిర్న బంధో నచ సాధకః న ముముక్షుర్ న వైముక్త ఇత్యేషా పరమార్థత అని అవధూతోపనిషత్ పేర్కొన్నట్లుగా అవధూతలనేవారు కర్మచేతగాని, సంతానము చేతగాని, ధనము చేతగాని అమృతత్వమును పొందరు. కేవలం త్యాగముతో మాత్రమే వారు అమృతత్వాన్ని పొందుతారని భావం. ఇదే వారి చిహ్నం. ఇకపోతే యథేచ్ఛగా స్వేచ్ఛా విహారం అన్నదే దానినే సంసరణం అంటారు. అది సాంబరము కాని దిగంబరము కాని అవధూతలనే వారికి పవిత్రము అపవిత్రము అనేవి ప్రత్యేకించి ఏమీ ఉండవు. సర్వలోకాలకి వెలుగులనిచ్చే భగవంతుడైన ఆ సూర్యభగవానుడు అన్ని రసాలను ఆస్వాదించినట్లుగాని, అగ్ని సర్వభక్షకుడైనట్లుగాని యోగి అన్ని విషయాలను ఇట్టే గ్రహిస్తాడు. కనుక పుణ్యపాపములనేవేవి అతనిని అంటవంటున్నాయి శాస్త్రాలు. ఎందుకంటే అవధూత పరమ పరిశుద్ధుడు కనుక. ఇది ఉపనిషత్తుల భావన.
మహాసాగరంలోకి నదులలోని నీటితో కలగలిసి ఉదకం అంటే ఉప్పు లవణాలు ఎలా ప్రవేశిస్తుందో అట్లే కోరికలు అందరిలోనూ తెలియకుండానే ప్రవేశిస్తుంటాయి. కానీ ఆ కోరికలు ఎవరిలో ఎలాంటి వికారం కలిగించలేవో అతడు పరమశాంతిని పొందుతాడు. అతడే అవధూత. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్పత్తి లేదు, బంధము లేదు, సాధకుడు లేడు, ముముక్షువు లేడు, ముక్తుడు లేడు. అంతా ఆ పరబ్రహ్మమే. ఇది పరమార్థం. న నిరోధో నచోత్పత్తి అనే అద్భుతమైన మంత్రం ఆత్మోపనిషత్ 7లోనూ ఉంది. అదేవిధంగా త్రిపురాతాపిన్యుపనిషత్ 5.2లో కూడా ఉంది, గమనించగలిగితే. ఇలా మన ప్రాచీన కాలం నాటి ఉపనిషత్తులు యోగుల గురించి, అవధూతల గురించి ఎలాంటి చిహ్నాలు మనకు అందించాయో వాటికి ప్రతిరూపంగా కనిపించే యోగులు, అవధూతలు, ఎంతోమంది మహనీయులు మన పవిత్ర భారతదేశంలో నేటి కాలంలోనూ ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో సాక్షాత్తు భగవంతుడు సద్గురుదేవుడైన అవధూత శ్రీ వెంకయ్య స్వామి వారు ఒకరు. నిత్యం ఆ గురునామస్మరణతో, సద్గురుదేవుని అనుగ్రహంతో శ్రీ నారాయణదాసు స్వామివారు యోగిగా మారి నేటికీ ఎందరో భక్తులను అనుగ్రహిస్తూ తుమ్మల తలుపూరు ఆశ్రమంలో ప్రాచీన కాలం నాటి యోగి వలె అత్యంత నిరాడంబరంగా జీవనం సాగిస్తుండడం భక్తులందరికీ తెలిసిందే. అటు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి ఆశీస్సులు, ఇటు ఆ జగన్మాత అయిన అమ్మవారి అనుగ్రహం నిండుగా మెండుగా కలిగిన పరమయోగి, పరమ సాధుమూర్తి శ్రీ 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 నారాయణదాసు స్వామివారు. ఆ స్వామివారికి ఇవే హృదయపూర్వక నమస్సులు. మూడవ అధ్యాయము అవధూత అంటే సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.